ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. ఈ నెల 10వ తేదీ గురువారం రోజున సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్లో గల శ్రీ navnatha siddheshwara pyramid ధ్యాన మందిరంలో guru pournami వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి guru pournami రోజున ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు 3 గంటల సామూహిక అఖండ ధ్యానం, మరి 10 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు అల్పాహారం, మరి 10 గంటల 30 నిమిషాలకు జ్యోతి ప్రజ్వలనచే siddheshwara pyramid లో guru pournami వేడుకలను ప్రారంభించడం జరుగుతుంది. 10 గంటల 45 నిమిషాలకు పత్రిజీ గారి యొక్క మెసేజ్, మరి ఆ తరువాత మరి జ్ఞానదాతల గురువుల యొక్క సందేశాలు ఉంటాయి. మరి ఎంతో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. మరి పత్రిజీ గారు బాడీ వెకెట్ చేయకంటే ముందు మహేశ్వర మహాపిరమిడ్ లో మరి armur ప్రాంతంలో సిద్ధులగుట్టలో navnatha siddheshwara pyramid ని నిర్మించండి, ఆ siddheshwara pyramid ని గొప్ప శక్తి క్షేత్రం చేయండి అని వారు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. గురువు గారి సందేశాన్ని, గురువు గారి ఆదేశాన్ని ఒక pyramid మాస్టర్లుగా మనమందరం బాధ్యతగా తీసుకొని ఒక గొప్ప శక్తి క్షేత్రాన్ని నిర్మించుకున్నాం. ఈ శక్తి క్షేత్రాన్ని ఇంకా గొప్పగా చేయాలా, ప్రతి ఒక్కరికి siddheshwara pyramid గురించి, ధ్యానం గురించి, పత్రిజీ గారి గురించి గ్రామ గ్రామానికి ఇంటింటికి తెలియపరిచి ఈ guru pournami వేడుకల్ని మనం ఘనంగా నిర్వహించి గురువు గారి యొక్క కోరికను మనం నెరవేరుద్దాం. మరి ఎందుకంటే ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసినటువంటి గొప్ప శక్తి క్షేత్రం ఈ సిద్ధులగుట్ట. మరి ప్రకృతిలో ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ధ్యాన మందిరంలో మనం guru pournami వేడుకల్ని ప్రతి సంవత్సరం మీ అందరి సహకారంతో అద్భుతంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుందాం. ఉదయం 7 గంటల నుండి రాత్రి వరకు ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం ధ్యానామృతము, సాయంత్రం అల్పాహారం అందజేయబడుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ guru pournami వేడుకల్ని మనం ఘనంగా నిర్వహించి తరిద్దాం. అందరికీ ధన్యవాదములు.